Welcome to Bird Media. నేను వైష్ణవి. గణతంత్ర దినోత్సవాన్ని లక్ష్యంగా చేసుకొని భారత్లో ఉగ్రదాడులు జరిగే అవకాశాలున్నాయని ఇప్పుడు నిఘా వర్గాల తాజా సమాచారం. మరి ఇప్పుడు దేశాన్ని అప్రమత్తం చేస్తోంది. మరీ హెచ్చరికల నేపథ్యంలో ఢిల్లీతో పాటు జమ్మూ కాశ్మీర్, పంజాబ్ వంటి కీలక ప్రాంతాల్లో కూడా భద్రతా బలగాలు హై అలర్ట్ ప్రకటించాయి. జనవరి 26ను టార్గెట్ చేసుకుని ఉగ్రవాదులు భారీ కుట్రకు తెరలేపారని, దీనికి 26-26 అనే కోడ్ నేమ్ పెట్టినట్లుగా ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు వెల్లడించాయి. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ ప్రత్యక్షంగా ఈ కుట్రకు సహకరిస్తోందని కూడా భద్రతా వర్గాలు అనుమానిస్తున్నాయి. మరి నిఘా సమాచారం ప్రకారం ఈ దాడులకు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహ్మద్ ప్రధానంగా ప్లాన్ చేశారని, పంజాబ్ బేస్డ్ గ్యాంగ్స్టర్లతో కలిపి ఐఎస్ఐ ఈ దాడులను అమలు చేయాలని చూస్తోంది. కేవలం ఒక్క ఢిల్లీలో మాత్రమే కాదు, దేశంలోని పలు ప్రముఖ నగరాలు, ముఖ్యంగా ఏవైతే మతపరమైన ప్రాంతాలుంటాయో వాటినే టార్గెట్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా అయోధ్యలోని రామాలయం, జమ్మూలోని రఘునాథ్ ఆలయం ఉగ్రవాద లక్ష్య జాబితాలో ఉన్నాయని కూడా భద్రతా బలగాలు హెచ్చరిస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో ఉగ్రవాద సంస్థలు హిందూ ఆలయాలను, రద్దీగా ఉండే ప్రదేశాలని లక్ష్యంగా చేసుకుంటూ విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాయి. మరీ నేపథ్యంలో ఇప్పుడు ఈ హెచ్చరికలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. గత నవంబర్లో ఎర్రకోట వెలుపల జరిగిన కారు బాంబు పేలుడు ఘటనలో 15 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. మరి ఆ సిచ్యువేషన్ వెనక కూడా జైషే మహ్మద్ పాత్ర ఉందని కూడా దర్యాప్తు సంస్థలు ఇప్పటికే గుర్తించాయి. ఈ ఘటన తర్వాత కూడా ఉగ్రవాద కార్యకలాపాలు అసలు ఆగకపోవటమే భద్రతా వర్గాలకు పెద్ద సవాల్గా మారింది ఇండియాలో. మరి గత ఏడాది ఏప్రిల్లో లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ కూడా జమ్మూ కాశ్మీర్లోని పెహల్గం అక్కడ జరిగిన దాడిలో కూడా 26 మంది టూరిస్టుల ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. మరి తాజాగా గత వారం లష్కరే సంస్థ మళ్లీ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదానికి కట్టుబడి ఉన్నామని బహిరంగంగా ప్రకటించింది. అసలు ఇది ఎంతవరకు నిజమో తెలియట్లేదు. అయితే హిందువులకు వ్యతిరేకంగా లష్కరే కమాండో అబూ ముసా కశ్మీరీ పీఓకేలో చేసిన విద్వేషపూరిత ప్రసంగం వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవటమే మరింత కలవరం. హిందువులపై ద్వేషాన్ని రెచ్చగొట్టేలా చేశారు ఆయన వ్యాఖ్యలు. అవి పెహల్గం దాడికి ముందు కూడా అతను చేసినట్లుగా ఉండటం గమనార్హం. మరి ఈ పరిణామాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న కేంద్రం రాష్ట్ర భద్రతా సంస్థలు అప్రమత్తమయ్యాయి. ఢిల్లీలో అనుమానిత ఉగ్రవాదుల ఫోటోలతో కూడిన పోస్టర్లను ఇప్పుడైతే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, మెట్రో ఎంట్రీ దగ్గర ఎగ్జిట్ మార్గాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా వాహనాలు తనిఖీలు చేయటం, అనుమానితులపై నిఘాని మరింత కఠినంగా చేయటానికి. అయితే జమ్మూ కాశ్మీర్లో అదనపు బలగాలను కూడా మోహరించారు. ఇప్పటికే సరిహద్దు ప్రాంతాల్లో గస్తీని కూడా పెంచారు.
మరి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగే ప్రాంతంలో నో ఫ్లై జోన్ నిబంధనలు అయితే అమలు చేస్తున్నారు. అంటే అక్కడ డ్రోన్లు లేకపోతే ఇతర గగనతల కార్యకలాపాలపై అయితే నిషేధాన్ని ఇచ్చేశారు. మరి భద్రతా బలగాలు కూడా అప్రమత్తంగా ఉండటంతో పాటు ప్రజలు కూడా వాళ్ళ వంతు సహకారాన్ని అందించాలని కూడా అధికారులు కోరుతున్నారు. అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా లేదా వస్తువులు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి విజ్ఞప్తి చేస్తున్నారు. దేశ గౌరవాన్ని, పౌరుల భద్రతను కాపాడేందుకు ఈసారి భద్రతా యంత్రాంగం ఎలాంటి లోట్లు పాట్లకు తావివ్వకుండా చర్యలు తీసుకుంటోంది. ఏదేమైనా జాగ్రత్తగా ఉండటం మాత్రం మంచిదే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.